Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సభి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. అందరు గుడికి వెళ్ళి వచ్చారా బాబా గుడికి? నేనైతే బాబా గుడికి వెళ్ళి వచ్చాను, చక్కగా దండం పెట్టుకొని వచ్చాను. మన కస్టమర్లు అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. బాబా కూడా చెప్పేది కూడా అదే కదా, మానవ సేవ మాధవ సేవ. అందరి గురించి మంచిగా అనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అందరు ఆరోగ్యంగా అంటే అందరు బాగుండాలని మీరు ఫీల్ అవ్వండి, అప్పుడు మీరు బాగుంటారు అని చెప్పేసి అంటాడు. అందరికీ సేవ చేయండి, మానవత్వానికి సేవ చేయండి అని అంటారు. నేను అదే చేస్తున్నాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే మానవత్వానికే సేవ చేస్తున్నాను. ఎవరైతే మంచిగా ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయడానికే నేను ఉన్నాను. నాకు తిని కూర్చున్నా జరిగిద్ది, ఇబ్బంది ఏం లేదనమాట. కాకపోతే నేను ఎందుకు చేస్తున్నానంటే మన మన మంచిని ఎక్కువ మందికి ఇవ్వాలి, నేను నా దగ్గర ఉన్న మంచిని ఎక్కువ మందికి ఇవ్వాలని ఒక ఒపీనియన్తో మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇదంతా చెప్తుంటే కొత్త వాళ్ళు అనుకోండి, నేను ఎవరో అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఇచ్చి ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. మీ మీ ఐడిలో మీ ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, డిస్కౌంట్స్ ఉంటాయి. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నిన్న వీడియో ఎవరైనా చూసారా? హెయిర్ గ్రోత్ గురించి వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి చూడకపోతే ఒకసారి చూసి వచ్చేయండి. నేను చెప్పాను కదా, నేను హెయిర్ కట్ చేయించుకుంటాను, నాకు బాగా పెరుగుతుంది హెయిర్ అని చెప్పేసి మీకు చెప్పాను ఆల్రెడీ. ఇదిగో చూడండి, నేను ఆల్రెడీ హెయిర్ కట్ చేయించేసుకున్నాను అనమాట. నిన్న వెళ్ళి కట్ చేయించుకొని వచ్చాను. నాకు చాలా అంటే నాకు షార్ట్ హెయిర్ చాలా ఇష్టం, నాకు బాగుంది అనిపిస్తుంది, నా ఫేస్కి బాగుంటుంది అనిపిస్తుంది, కొంచెం లుక్ బాగుంది అనిపిస్తుంది, అందుకని కట్ చేయించుకొని కూడా వచ్చాను. ఆ కట్ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, ఫోన్స్ మాట్లాడే హడావుల్లో వీడియో కూడా తీలేక తీయలేకపోయాను అనమాట. చూడండి, చక్కగా కట్ చేయించుకొని వచ్చాను శుభ్రంగా. నాకు వద్దన్నా పెరుగుతుంది. మీరు అది అది ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. చూసి నేను ఆ వీడియోలో ఏం టిప్స్ చెప్పానో ఆ టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు కూడా నాకు మంచి మీ ఎలా థిక్ హెయిర్ ఎలా ఉంది, ఎలా బాగుందో అలా మీకు కూడా థిక్ హెయిర్ లాంగ్ హెయిర్ వస్తుంది. మీరు కూడా మంచిగా మీకు నచ్చిన కటింగ్ చేయించుకొని హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. మీకు నేను చెప్పాను కదా, నేను కట్ చేయించుకుని మీకు ఖచ్చితంగా చూపిస్తానండి అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్, అంటే ఇది స్టెప్ కటింగ్ లా చేయించాను అనమాట. కొన్ని రోజులు ఉంటే ఇంకా బాగా లుక్ బాగా తెలుస్తుంది, కట్ చేయగానే లుక్ తెలియదు మనకి. అది సంగతి. ఇవాళ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో ఉంది ఉంది నేను రేపు వైజాగ్ వెళ్తున్నానండి. అంటే రేపు పొద్దు నేను వైజాగ్లో ఉంటాను. రేపు మనకి అక్కడ work from home opportunity meet జరుగుతుంది అనమాట. అంటే మీరు వెల్నెస్ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, వైజాగ్ దగ్గర వైజాగ్ నియర్ బై ఉన్నారు, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలి, వెల్నెస్ కోచ్గా నా దగ్గర జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, చక్కగా జాయిన్ అవ్వచ్చు అనమాట. నేను ఇవాళ నైట్ ఇక్కడ బయలుదేరుతాను గుంటూరులో, మాది పిడుగురాళ్ళ గుంటూరు, మాకు కొంచెం దగ్గరలో గుంటూరు ఉంటుంది. గుంటూరు నుంచి నేను ఇవాళ నైట్ బయలుదేరుతాను. పొద్దున్న ఎయిట్ కల్లా నేను వైజాగ్లో ఉంటాను అనమాట. పొద్దున్నే రేపు పొద్దున్న ఎనిమిదింటికల్లా నేను వైజాగ్లో ఉంటాను, మీ వైజాగ్లో.
వైజాగ్ పీపుల్ ఎవరన్నా నా దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ తీసుకుందాం, వెల్నెస్ కోచ్గా జాయిన్ అవుదాం, నేను మీరు అంటే నేను నా దగ్గర కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకునే వాళ్ళు చక్కగా రావచ్చు. ఆ మీటింగ్ మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను నాతో పాటు. మీరు నాకు ఫోన్ చేశారనుకోండి, నేను వైజాగ్లో ఉన్నాను మేడం, నన్ను మీటింగ్ తీసుకెళ్తారా అని, నేను మిమ్మల్ని ఆ మీటింగ్ తీసుకెళ్ళి ఆ మీటింగ్ అంతా చూపిస్తాను. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది అంతే. చూపించి మీకు ఏంటి అనేది, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటి, ఎలా చేయాలి మొత్తం నేనే ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఫ్రీ కస్టమర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. మీకు చెయ్యాలని ఉంది, కోచ్ ఆప్షన్ తీసుకోవాలని ఉంది, నేను మీకు కోచ్గా కావాలని ఉంది, కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. నేను వైజాగ్లో ఉంటాను, కలుస్తాను. సేమ్ టైం మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, వైజాగ్ పీపుల్ వైజాగ్లో నన్ను కలుద్దాం అనుకుంటున్నారు, కలిసి మాట్లాడదాం అనుకుంటున్నారు, చక్కగా కాల్ చేయండి. కాల్ చేశారంటే నేను చక్కగా మీకు కలిసి మీ ప్రోగ్రామ్ ఏంటి, ప్రోగ్రామ్కి ఏం పెట్టుకోవాలి, ఐడి ఎలా తీసుకోవాలి, డీటెయిల్స్ అన్నీ మీకు లైవ్లో చెప్తారు. నేను మీకు లైవ్లో కూడా కనిపిస్తాను. మనం ఇట్లా కలిసే కన్నా ఫోన్లో మాట్లాడుకునే కన్నా లైవ్లో చాలా బాగుంటుంది కదా. కాబట్టి కోచ్ అవ్వాలనుకునే వాళ్ళైనా సరే, సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైనా నన్ను వైజాగ్లో కలుద్దాం అనుకుంటున్నారు, చక్కగా నాకు కాల్ చేయండి. నేను మిమ్మల్ని ఖచ్చితంగా నా అడ్రస్ లొకేషన్ షేర్ చేస్తాను. మీరు అక్కడికి వచ్చినట్లయితే నేను చక్కగా మిమ్మల్ని కలుస్తాను అనమాట. ఇవాళ అయితే వీడియో కంక్లూజన్ ఇదే. నేను చక్కగా వైజాగ్ వెళ్ళొస్తాను. రేపటి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. రేపు ఒక వీడియో పెడతాను కంటెంట్, తర్వాత వైజాగ్ వీడియో పెడతాను. తర్వాత మీకు చెప్పడం కూడా మర్చిపోతున్నాను, నేను షిరిడి కూడా వెళ్తున్నాను ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు బయలుదేరి షిరిడి వెళ్తున్నాను. షిరిడి వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. దేవుడు నన్ను బ్లెస్ చేసి పిలుస్తున్నాడు, చక్కగా వెళ్ళొస్తాను షిరిడి. అందరూ అనుకుంటారని అంటారంట కదా, షిరిడి అనుకోగానే వెళ్ళరు అని చెప్పేసి. వేరే ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం. ఈలోపే మన కస్టమర్లు ఫోన్ చేశారనమాట. నేను ఏ పనిలో ఉన్నా, నా కస్టమర్ ఫోన్ చేసినా నా కోచ్ ఫోన్ చేసినా రిప్లై అయ్యకుండా అయితే ఉండనండి. నా వాళ్ళు నన్ను ఎంతో బిలీవ్ చేసి ఇక్కడ దాకా వస్తారు. ఖచ్చితంగా వాళ్ళ బిలీవ్, వాళ్ళ నమ్మకాన్ని నేను కాపాడుకుంటాను అనమాట. మన దగ్గర కోచ్ ఆప్షన్ తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా నేను ఆల్రెడీ పెడుతూ ఉన్నాను. రేపు కూడా వైజాగ్లో కూడా మన కోచెస్ ఉంటారు, ఆ ఇంటర్వ్యూస్ కూడా మీకు పెడతాను, తప్పకుండా చూడండి. మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, వైజాగ్లో నన్ను కలవాలి. వైజాగ్ నియర్ బై ఉన్న వాళ్ళందరికీ హ్యాపీయెస్ట్ విషయం అనమాట ఇదైతే మాత్రం. చక్కగా వచ్చి చూసి మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరికీ బాబా బ్లెస్సింగ్స్ ఉండాలి, నేను కూడా అంతా బాగుండాలని మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను అందరూ బ్లెస్ చేయండి. ఇంకా ఇంకా నేను ముందుకెళ్తాను, ఎక్కువ మంది పీపుల్ హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా నాకు తగినంత హెల్ప్ నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ చెయ్యాలి. పావని అందరి మనసుల్లో గుర్తుండిపోయేలాగా చేసుకోవాలి పని అనేది నా మెయిన్ ఎజెండా అనమాట. డబ్బుల కోసం అయితే ఈ పని నేను చేయటం లేదు, నాకు డబ్బులు సంపాదించాల్సినంత అవసరం కూడా లేదు. అంటే నా గురించి పర్సనల్గా తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఆ విషయం. అందుకని చెప్తున్నాను, నేను మెయిన్ అందరికి హెల్ప్ చేయాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాకు తెలిసిన మంచి అందరికీ చెప్పాలి, అందరి మనసులో పావని ఒక మంచి అమ్మాయిలా గుర్తుండిపోవాలి. ఎందుకంటే మనం ఎవరం వెయ్యేళ్ళు లక్షేళ్ళు బతకం, బతికేది వందేళ్ళు, మహా ఆరోగ్యంగా బతికితే ఎనభై ఏళ్ళు బతుకుతాం. తర్వాత అందరం పక్కకు పోవాల్సిన వాళ్ళమే, అప్పుడు ఎవరమో తెలియదు. కాకపోతే చరిత్రలో మనకంటూ కొన్ని పేజీలు ఉండాలి అన్నట్టుగా కొంతమంది మనసుల్లో మనం ఉండాలి. ఇలాంటి యూట్యూబ్ చరిత్రలోనన్నా నేను ఒక మంచి నేమ్లా ఉండాలనేది మాత్రమే నా ఒపీనియన్ అనమాట. ఇదంతా నా సొంత పైచలండి, ఇవన్నీ మీరు పట్టించుకోకండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Bye bye.